అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో వర్క్ బ్లౌజ్ ఎలా కుట్టాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే సింపుల్గా చూపిస్తాను. పూర్తిగా అయితే చూసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మెయిన్ పీస్ని పర్చేసుకొని లైనింగ్ పీస్ అనేది పరుచుకున్నాక మనకి లైనింగ్ మీద పడేటట్టు నీట్గా రౌండ్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. మనకి మామూలు లైనింగ్ బ్లౌజ్ అయితే కరెక్ట్గా మనం కట్ చేసుకుంటాము, కానీ ఇక్కడ రౌండ్ కట్ చేసేటప్పుడు ఎగస్ట్రా అయితే పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే లైనింగ్ని లోపలికి అనేసుకొని పైనుంచి మరొక కుట్టు అయితే లాగేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ అనేవి తీసుకొని జాయింట్లు పడే ఏమన్నా ఉంటే జాయింట్లు అయితే ముందుగా వేసేసుకోండి. మనం తిప్పేసేటప్పుడు ముందే జాయింట్లు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి చేతికి కింద వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండింటికి ఒకేసారి లాగేసుకోండి. అప్పుడే మనకి తిప్పేసేటప్పుడు కూడా సింపుల్గా సమానంగా అనేది సెట్ చేసుకోవటం కుదురుతుంది. చూడండి, ఇలా అనుకొని మళ్ళీ పైనుంచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఒకేసారి వేసుకోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఉల్టా పడకుండా ఉంటాయి. కొత్తగా కుట్టేటప్పుడు ఏంటంటే ఉల్టా పడి అంటే మళ్ళీ ఊడదీయటం కష్టం వర్క్ బ్లౌజులు. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకొని మనం రెండు ఒకేసారి పరిచేసుకొని బ్యాక్ పార్ట్లో మనకి చేతి పనికి కుట్టినట్టు ఒక కుట్టు అయితే క్లాత్ పెట్టేసుకొని పీస్ని సెట్ చేసుకోవాలి. మీరు గోటు వేయాలనుకుంటే గోటు కూడా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలాగ కూడా తిరిగేసుకోవచ్చు. ఇలా తిప్పేసుకునేటప్పుడు మనం కొంచెం మందంగా ఉండటానికి క్లాత్ అనేది పెట్టుకొని సెట్ చేసుకొని పైనుంచి ఒక కుట్టు అనేది లాగేసుకుంటే అయిపోద్ది. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో రెండోది అనమాట. ఈ పార్ట్కి మనకి వర్క్ అనేది ఉంటుంది. మనకి కుడికెళ్ళి కుడి భుజం అంటారు కదా, ఆ వైపు ఉంటుంది అనమాట. ఇలా అనేసుకొని ఫ్రంట్ పార్ట్ని లోపలికి తిప్పేసుకొని కుట్టు అనేది లాగేసుకోండి. వర్క్ బ్లౌజ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఈ తిరిగేసుకునేటప్పుడే కొంచెం కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు లైనింగ్ మీద పడేలాగా బ్యాక్ పార్ట్లో చుట్టూరు కుట్టు అనేది వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకున్నాక మనకి నడుంకైతే పైపింగ్ వేయాలి కాబట్టి నేను వర్క్ కలర్ తీసుకొని వేస్తున్నాను. చూడండి, మనకి ఏ వర్క్ ఉంటే ఆ వర్క్కి పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడైతే లోపల నుంచి మడుచుకుంటూ రెండో కుట్టు లాగేస్తున్నాను. పైపింగ్ వేసుకోవాలంటే పైపింగ్ వేసుకోవచ్చు, లేకపోతే నడుం పట్టి మామూలుగా వేయాలనుకుంటే నడుం పట్టికి మామూలుగా కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఫిల్ట్లు వేస్తున్నాను. ఈ ఫిల్ట్లు అనేవి షోల్డర్కి ఎదురుగా రెండు సమానంగా చూసుకొని వేసుకోవాలి. అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ మీద పడేలాగా రౌండ్గా కుట్టు అయితే వేసేస్తున్నాను. మనకు ఫ్రంట్ పార్ట్లో జాయింట్లు అయితే ఉన్నాయి. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోండి.
జాయింట్లు పడితే మాత్రం క్లాత్ చూసుకొని మ్యాచింగ్ చూసుకొని వేసుకోవాలి. జాయింట్లు అయితే కుట్టేసాను. ఇప్పుడు మనకి కప్స్లు అనేవి వేయటానికి మడుచుకొని 3 పెట్టుకొని లైన్ అనేది కొట్టుకుని క్రాస్గా ఫస్ట్ మనం వేసేది వేయాలి. తర్వాత ఉక్సులు కల్లి 2.5 పెట్టుకోండి. సంక వైపు 4 3.5 పెట్టేసుకోండి. పెద్ద బ్లౌజ్ అయితే కొంచెం పెరుగుతుంది, చిన్న బ్లౌజ్ అయితే 2.5, తర్వాత 2, తర్వాత 3.5 ఇలా వస్తుంది. అదే చిన్న బ్లౌజ్ పెద్ద బ్లౌజులకి ఇంకొంచెం పెరుగుద్ది అనమాట. 3, 2.5, 4. అంటే మనకు బ్లౌజుని బట్టి కొలతలు అనేవి మారిపోతూ ఉంటాయి. మీరు బ్లౌజుని చూసుకొని ఒకసారి ఆది బ్లౌజ్కి ఎంత ఉన్నాయో కూడా చూసుకొని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, రెండు అయితే పూర్తి అయిపోయినాయి పార్ట్లు, కప్స్లు అనేవి పూర్తయినాయి. ఇప్పుడైతే మనం పట్టీలు అనేవి రెడీ చేసుకోవాలి. రెండు ఒకేసారి పెట్టేసుకొని మనం main piece, lining piece, extra ఒక క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఇది ఇలా పెట్టేసుకొని రెండు ఒకేసారి కుట్టేసుకుంటే మనకి ఉల్టా అనేది పడకుండా సింపుల్గా పని అయిపోద్ది అనమాట. చూసారు కదా, ఒక పక్క లైనింగ్, ఇంకో పక్క మెయిన్ పీస్ ఉంటుంది. సెంటర్లో మనకి వచ్చేది ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది ఉంటుంది అనమాట. ఇలా కుట్టేసిన తర్వాత మనకి మనం అది బ్లౌజ్ తీసుకొని ఎంత పొడవు ఉంది, ఎంత క్రాస్ ఉందో చూసుకొని గుర్తులు అనేవి పెట్టేసుకొని కట్ చేసేసుకోవటమే. ఇంకా మనం ఎమ్మటే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ అనేది, అవి అటాచ్ చేసేసుకోవటమే. మనం ముందుగా కుట్టిన ఫిల్ట్ అనేది లోపల సైడ్కి మర్చుకొని అలా అయితే కుట్టేసుకోవాలి. రెండు సమానంగా చూసుకున్నాక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకసారి సెట్ చేసుకున్న తర్వాత ఎమ్మటే మనం పైనుంచి మరొక కుట్టు అనేది లాగేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ సంకని మనం ఫ్రంట్ పార్ట్ సంకని కొలుచుకున్నాకే పైనుంచి కుట్టు అనేది లాక్కోవాలి. నేనైతే ఇప్పుడు లాగిన తర్వాత ఉక్సులు పట్టి పైనుంచి కుట్టి లోపలికి మడిచేసాను. ఇప్పుడు మనకి కాజాలు పట్టి పైనుంచి కుడతాం కదా, ఉక్సులు పట్టిని కాజాలు పట్టి లోపల నుంచి కుట్టుకొని పైకి మడుచుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా పైకి మడుచుకొని పైనుంచి కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా బారుకు ఒక కుట్టేసుకొని మరొక కుట్టు అనేది గ్యాప్ ఇచ్చి లాగితే మనకి కాజాలు అనేవి సెంటర్లో వేసుకుంటే సరిపోద్ది అనమాట. రెండు సమానంగా ఉన్నాయి లేదని చూసుకొని మనకు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే హ్యాండ్స్ ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేస్తున్నాను. లైనింగ్ మనకి రౌండ్ కుట్టేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఖచ్చితంగా కట్ చేసేసుకోండి. తర్వాత మనకి హ్యాండ్స్ అనేవి సెట్ చేస్తున్నాను. ఇంక ఇలాగే సెట్ చేసుకోవాలి రెండు హ్యాండ్స్. సేమ్ రెండు కూడా ఇలా పరిచేసుకొని షోల్డర్ కాడ నుంచి చూసుకొని సంఖ ఎంతవరకు వచ్చిందనేది చూసుకున్నాక ఇంకా అంతే స్టార్ట్ చేసేసి మనం రెండో చేయి కూడా కుట్టేసుకోవాలి. ఇట్లా రెండు సమానంగా నడుం కాడ నుంచి హ్యాండ్స్ దాకా సమానంగా ఉన్నాయా లేదని చూసుకున్నాక మనం ఇంకా బార్ కుట్లు అనేవి వేసేసుకోవాలి. హ్యాండ్స్ లూజు చూసుకున్న తర్వాత సంఖ కాడ కూడా ఆది బ్లౌజ్తో తీసుకొని నడుం కాడ మనం పట్టి ఆది బ్లౌజ్ పట్టి ఎంత ఉందో చూసుకొని నడుము కాడ బార్ కుట్లు అనేవి కూడా మనం బ్లౌజ్తోనే తీసేసుకోవచ్చు. తర్వాత మనం బార్ కుట్లు అనేవి 2 3 మన ఇష్టం ఎన్నైనా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే పూర్తయిపోయింది. Thank you friends. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.